651వ ప్రశ్న, ప్రేరణ పాఠ్యభాగ అనువాద రచయిత ఎవరు? ఈ ప్రేరణ పాఠ్యభాగ అనువాద రచయిత పివి నరసింహారావు, ధనగోపాల్ ముఖర్జీ, వాడ్రేవు చినవీరభద్రుడు, అరుణామోహన్. 651వ ప్రశ్నకి అందరూ కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. పివి నరసింహారావు అంటున్నారు, రాంగ్ ఆన్సర్ అండి అది. గోపాల్ ముఖర్జీ అంటున్నారు, అది కూడా రాంగ్ ఆన్సర్. వాడ్రేవు చినవీరభద్రుడు అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. అనువాద రచయిత వాడ్రేవు చినవీరభద్రుడు, వెరీ గుడ్ ఆన్సర్ అండి. 652వ ప్రశ్న, ఏపీజే అబ్దుల్ కలాం పూర్తి పేరేమిటి? ఏపీజే అబ్దుల్ కలాం పూర్తి పేరేమిటి? ఆవుల్ పండిత్ జైనాలుద్దీన్ అబ్దుల్ కలాం, జైనాలాబిన్, ఆవుల్ ఫకీర్ జైనాలాబిన్ అబ్దుల్ కలాం, అబ్దుల్ ఫకీర్ జైనాలాబిన్ కలాం, ఆవుల్ ఫకీర్ జైనాలబ్దిన్ కలాం. నాకు తెలిసి ఈ క్వశ్చన్కి చాలామంది ఆన్సర్ రైట్ ఆన్సర్ని కమెంట్ చేస్తారు. చూద్దాం ఎంతమంది రైట్ ఆన్సర్ని కమెంట్ చేస్తారు. Avul Pakir Jainulabdeen Abdul Kalam is the right answer. Very good, very good, very good, very good, very good అండి. నెక్స్ట్ 653వ ప్రశ్న, కాశీఖండం కృతిపతి. కాశీఖండం కృతిపతి మామిడి సింగన, వల్లభరాయుడు, వీరభద్రారెడ్డి, అవచి తిప్పయ్య శెట్టి. 653. Veerabhadrareddy is the right answer. Option 3 is the right answer అండి. Very good, very good. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న ప్రతి మిత్రుడు కూడా ఖచ్చితంగా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. నెక్స్ట్ 654, హరిహర బ్రహ్మాదులను తన పాతివ్రత మహిమతో చంటి బిడ్డలుగా చేసిన సాధ్వి. హరిహర బ్రహ్మాదులను తన పాతివ్రత్య మహిమతో చంటి బిడ్డలుగా చేసిన సాధ్వి సావిత్రి, సుమతి, అనసూయ, సీత. మీరు వీడియో ఊకే చూస్తూ ఉంటే మాత్రం ఎలాంటి లాభం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది ఎక్కడ లేదు. సో మీరు క్వశ్చన్ చూడాలి, ఆన్సర్ ఏదనేది కమెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు కమెంట్ చేయాలి. Anasuya is the right answer అండి. Option 3 is the right answer. Very good అండి, వెరీ గుడ్, వెరీ గుడ్.
655వ ప్రశ్న, కవిరాజు బిరుదు ఉన్న శతక రచయిత. క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తానండి. కవిరాజు బిరుదు ఉన్న శతక రచయిత ఎవరు? ఉత్పల సత్యనారాయణాచార్యులు, నంబి శ్రీధర్రావు, వసురాయ కవి, శ్రీపతి భాస్కర కవి. 655వ ప్రశ్నకి అందరూ కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయాలి. ఇక్కడ రాంగ్ ఆన్సర్ అండి, శ్రీపతి భాస్కర కవి అంటున్నారు. నంబి శ్రీధర్రావు అనేది రైట్ ఆన్సర్ అండి. Option 2 is the right answer. ఈ క్వశ్చన్కి చాలా తక్కువ మంది రైట్ ఆన్సర్ని కామెంట్ చేసారు, ఒకసారి చెక్ చేసుకోండి. 656వ ప్రశ్న, ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి ఎవరు? కింద ఇచ్చిన నలుగురిలో ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి తిక్కన, నన్నయ, ఎర్రన, పోతన. ఖచ్చితంగా ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి అందరు కూడా. Errana is the right answer అండి. Option 3 is the right answer. Very good answer అండి, వెరీ గుడ్. నెక్స్ట్ క్వశ్చన్ 657వ ప్రశ్న, మనుమసిద్ధి మహారాజు ఆస్థాన కవి. మనుమసిద్ధి మహారాజు ఆస్థాన కవి ఎవరు? తిక్కన, శ్రీనాథుడు, మారన, కేతన. అందరూ కూడా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. నేను ప్రతి కమెంట్ నుంచి చెక్ చేస్తున్నా, ప్రతి కమెంట్ చూస్తున్నా. అందరూ కూడా కమెంట్ చేయాలి. 657వ ప్రశ్న, Tikkana is the right answer అండి. Option 1 is the right answer. ఇప్పటి వరకు మనకు కమెంట్స్ చేసిన వాళ్ళు 4, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 మంది. ఇంకా అందరు కూడా కమెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయాలి. నెక్స్ట్ 658, నృసింహ పురాణ కృతిపతి. నృసింహ పురాణ కృతిపతి ఏంది? ప్రోలయ వేమారెడ్డి, మల్లారెడ్డి, అహోబిల నృసింహస్వామి, రాజరాజ నరేంద్రుడు. అందరూ కూడా కమెంట్ చేయాలి. ఈ 659వ ప్రశ్న నుంచి, అంటే నెక్స్ట్ క్వశ్చన్ నుంచి మొత్తం సమాసాలకు సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి. మొత్తం 22 క్వశ్చన్లు సమాసాలకు సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అవి. వాటిపై మీ అవగాహన ఎంత ఉందో ఈ ఎగ్జామ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Ahobila Nrusimhaswamy is the right answer. Option 3 is the right answer. Very good answer అండి. చలో సమాసాలకు సంబంధించిన క్వశ్చన్స్ చూద్దాం. చంపకవతి పట్టణం ఏ సమాసం?
చంపకవతి పట్టణం ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మాధారయం, సంభావన పూర్వపద కర్మాధారయం, ఉపమాన పూర్వపద కర్మాధారయం, ఉపమాన ఉత్తరపద కర్మాధారయం. ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయాలి. 659 సంభావన పూర్వపద కర్మాధారయం is the right answer ఇక్కడ. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వెరీ గుడ్, వెరీ గుడ్. 660వ ప్రశ్న, సూర్యచంద్రులు ఇది ఏ సమాసం? సూర్యచంద్రులు ఏ సమాసం? బహువ్రీహి, విశేషణ ఉభయపద కర్మాధారయం, ద్వంద్వ సమాసం, విశేషణ ఉత్తరపద కర్మాధారయం. 660వ ప్రశ్నకి ద్వంద్వ సమాసం is the right answer. సూర్యులు చంద్రులు, option 3 is the right answer. Very good answer అండి, very good, very good, very good.